Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో తిరుమల శ్రీవారి గురించి మీకు తెలియని 10 నమ్మలేని నిజాలు ఏంటో తెలుసుకుందాం. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన దేవతా విగ్రహంగా తిరుమల వెంకటేశ్వరుని ఆరాధిస్తారు. తిరుమల ఆలయం చుట్టూ మరియు స్వామివారి చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో కొన్ని ఆశ్చర్యపరిచే నిజాలు మీకోసం. సాధారణంగా మనకు తెలిసిన వాస్తవాల కంటే మనకు తెలియని అంతుచిక్కని రహస్యాలు ఎన్నో తిరుమలలో దాగి ఉన్నాయి. తిరుమల వెంకటేశ్వరుని తలభాగంలో నిజమైన వెంట్రుకలు ఉన్నాయని, శ్రీవారిని పూజించే వస్తువులన్నీ స్థానికంగా లభించేవి కాదని, శ్రీవారి విగ్రహానికి చెమటలు పడుతుందనే ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 1, ఎవరికీ తెలియని రహస్య గ్రామం. తిరుపతి బాలాజీ దేవాలయంలో ఆరాధనల కోసం ఉపయోగించే పువ్వులు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికలు మరియు ఆకులు తదితర ఎన్నో పదార్థాలు తిరుమలకి 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ రహస్య గ్రామం నుంచి తీసుకువస్తారు. ఇక్కడ ఉండే గ్రామస్తులకు తప్ప ఈ చిన్న గ్రామం గురించి ఎవ్వరికీ తెలియకపోవడం విశేషం. ఇక్కడ ప్రజలు ఎంతో నియమనిష్టలతో ఉంటారు. గర్భగుడిలో పూజకు ప్రకృతి నుంచి అవసరమయ్యే ప్రతి సామాగ్రి ఇక్కడి నుంచే తీసుకువస్తారు. నెంబర్ 2, శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. తిరుమల గర్భగుడిలో శ్రీవారి విగ్రహం భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపున మూలలో శ్రీవారి విగ్రహం ఉంటుంది. సరిగ్గా గమనిస్తే అది మీకు స్పష్టంగా తెలుస్తుంది. నెంబర్ 3, శ్రీవారికి నిజమైన జుట్టు. వెంకటేశ్వర స్వామి విగ్రహానికి పట్టులాంటి మృదువైన చిక్కులేని నిజమైన జుట్టు ఉంటుంది. దీని వెనుక ఒక ఆసక్తికర కథ కూడా ఉంది. వెంకటేశ్వరుడు భూమిపై ఉన్న సమయంలో ఊహించని ప్రమాదంలో తన జుట్టులో కొంత భాగాన్ని కోల్పోతాడు. ఇది గమనించిన నీలాదేవి అనే గాంధర్వ యువరాణి తన జుట్టులో కొంత భాగాన్ని కత్తిరించి శ్రీవారికి ఇస్తుంది. భక్తి సమర్పించిన తన తలనీలాలను స్వీకరించాలని కోరుతుంది. ఆమె భక్తికి మెచ్చిన వెంకటేశ్వరుడు ఎవరైతే తనను దర్శించుకోవడానికి వచ్చి తలనీలాలు సమర్పిస్తారో వారికి సదా తన అనుగ్రహం ఉంటుందని వరమిస్తాడు. అప్పటి నుంచి తిరుమలకు వెళ్లే భక్తులు తమ కోరికలు తీరకముందు, తీరిన తరువాత వెంకటేశ్వరునికి తమ తలనీలాలు అర్పిస్తారు. పాయింట్ నెంబర్ 4, విగ్రహం వెనుక సముద్ర ఘోష. శ్రీవారి విగ్రహం వెనుక నుంచి ఎప్పుడూ సముద్ర ఘోష వినిపిస్తుందనేది ఒక నమ్మలేని నిజం. స్వామివారి విగ్రహం వెనుక చెవి పెట్టి వింటే ఇది స్పష్టంగా తెలుస్తుంది. కానీ శ్రీవారికి సేవ చేసే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకి ఈ అవకాశం లభించదు.
పాయింట్ నెంబర్ 5, కొండెక్కని దీపాలు. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందుంచే మట్టి దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల యొక్క నిష్మలమైన హృదయానికి ఇవి ప్రతీకగా నిలుస్తుంటాయి. ఈ దీపాలు ఎప్పుడు ఎవరు వెలిగించారనే విషయం ఇంతవరకు ఎవరికీ తెలియదు. కొన్ని వేల సంవత్సరాల నుండి కొండెక్కకుండా వెలుగుతున్నాయి ఈ దీపాలు. పాయింట్ నెంబర్ 6, నిజంగా దర్శనమిచ్చిన వెంకటేశ్వరుడు. చాలా కాలం క్రితం 19వ శతాబ్దంలో దారుణమైన నేరాలకు పాల్పడిన 12 మందికి ఈ ప్రాంతాన్ని పాలించిన రాజు మరణశిక్ష విధిస్తాడు. వారిని చనిపోయే వరకు విరదీసి వేలాడదీయాలని ఆదేశిస్తాడు. మరణానంతరం నేరగాళ్ళు మృతదేహాన్ని తిరుమల దేవాలయం గోడలపై వేలాడదీస్తారు. అప్పుడు గర్భగుడిలో ఉన్న స్వామివారు నిజరూపంలో కనిపించినట్లు చెబుతారు. పాయింట్ నెంబర్ 7, విగ్రహ రహస్యం. శ్రీవారి విగ్రహం ఎప్పుడూ తేమతో నిండి ఉంటుంది. పూజారులు ఎన్నిసార్లు దానిని పొడిగా చేద్దామని ప్రయత్నించినా విగ్రహం మళ్ళీ మళ్ళీ తడిగా మారటం ఎప్పటికీ ఆశ్చర్యం కలిగించే విషయంగానే ఉంది. పాయింట్ నెంబర్ 8, గర్భగుడిలో పూజించిన పూలు వేర్వేర్పులో ప్రత్యక్షం. తిరుమల వెంకటేశ్వరుని నిత్యం అనేక పూలతో పూజిస్తుంటారు. వాటిని పూజారులు గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జలపాతంలోకి వెనక్కి చూడకుండా వేస్తారు. ఆశ్చర్యకరంగా ఆ పూలు తిరుమలకి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడు గ్రామంలో ప్రత్యక్షమవుతాయి. పాయింట్ నెంబర్ 9, రసాయనాలకు చెక్కు చెదరని విగ్రహం.
ముడి కర్పూరం లేదా పచ్చకర్పూరాలను ఏదైనా.
ఏదైనా రాతికి పూస్తే ఆ రాయి కొద్ది కాలంలోనే పగుళ్లకు గురై విచ్ఛిన్నమవుతుందనేది శాస్త్రీయంగా నిరూపితమైన నిజం. కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చకర్పూరం రాస్తున్నా ఏమాత్రం చెక్క చెదరకపోవడం అనేది ఒక ఆశ్చర్యార్థకం. దీన్ని బట్టి శ్రీవారి విగ్రహం భూమిపై ఎక్కడా లేని అరుదైన రాతితో ఏర్పడినట్టు భావిస్తున్నారు. పాయింట్ నెంబర్ 10 ఏమిటంటే శ్రీవారికి చెమటలు. తిరుమల శ్రీవారి విగ్రహం రాతితో మలచబడినదే అయినా ఎప్పుడూ సజీవమైన జీవకళతో కనిపించడం విశేషం. శ్రీవారి విగ్రహం ఎప్పుడు 110 డిగ్రీల ఫారెన్హీట్తో వేడిగా ఉంటుంది. సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తులో ఉండడం వలన తిరుమల పరిసరాలన్నీ చల్లగా ఉంటాయి. కానీ స్వామివారి విగ్రహం మాత్రం ఎప్పుడూ ఉష్ణం కారణంగా చెమటలు చిందిస్తుంది. అర్చకులు వాటిని పట్టు వస్త్రాలతో తుడుస్తుంటారు. పవిత్ర స్నానం సమయంలో శ్రీవారి ఆభరణాలు తీసేటప్పుడు అర్చకులు ఆ వేడిని అనుభూతి చెందుతారు. ఫ్రెండ్స్, శ్రీవారి గురించి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు వస్తాయి. అలాగే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching.